Bhaskars area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సర్కార్ ఉద్యోగాల భర్తీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ నెల పన్నెండవ తేదీన మరి నోటిఫికేషన్స్ విడుదల చేసే అవకాశం ఉంది. అలాగే ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ కూడా ఆ రోజు విడుదల చేయడానికి ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. సర్కారీ కొలువుల జాతర రెండు వేల ఆరు వందల ఎనభై ఆరు ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం కసరత్తు. పాతవి కొత్తవి అన్ని కలిపి ఈ ఏడాది భర్తీ. ఒక వెయ్యి పదహారు పోస్టులకు కొత్తగా పంతొమ్మిది నోటిఫికేషన్లు, ఇప్పటికే జారీ చేసిన వాటిలో ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై పోస్టులు. వీటిలో కీలకమైన నూట యాభై గ్రూప్ వన్ ఉద్యోగాలు. పన్నెండున జాబ్ క్యాలెండర్ విడుదల చేసే అవకాశం. యూనివర్సిటీలు, ఆర్జీయూకేటీల్లో మూడు వేలకు పైగా ఖాళీలు, వాటిని ఈ ఏడాదే భర్తీ చేయనున్న ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సర్కారీ కొలువుల జాతరకు రంగం సిద్ధమైంది. భారీ సంఖ్యలో పోస్టులు భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. గత వైసీపీ ప్రభుత్వంలో ఏపీపీఎస్సీ విడుదల చేసిన నోటిఫికేషన్లు భర్తీ ప్రక్రియను పూర్తి చేయడంతో పాటు కొత్త నోటిఫికేషన్లు కూడా ఇచ్చే దిశగా కసరత్తు చేస్తోంది. దీనికి సంబంధించి ఈ నెల పన్నెండవ తేదీన జాబ్ క్యాలెండర్ను విడుదల చేసే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వందల సంఖ్యలో ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం సిద్ధమైంది. కీలకమైన నూట యాభై గ్రూప్ వన్ పోస్టులతో పాటు వివిధ శాఖల్లో ఎనిమిది వందల అరవై ఆరు ఖాళీలను ఈ ఏడాదిలో భర్తీ చేయనుంది. దీనికోసం కొత్తగా పంతొమ్మిది నోటిఫికేషన్లు ఇవ్వడానికి ఏపీపీఎస్సీ సన్నాహాలు చేస్తోంది. గత వైసీపీ ప్రభుత్వం ఎన్నికల సంవత్సరంలో హడావిడిగా నోటిఫికేషన్లు జారీ చేసినా వాటి భర్తీ ప్రక్రియను మాత్రం పూర్తి చేయలేకపోయింది. నిరుద్యోగ యువత ఎంతో ఆశగా ఎదురుచూసే గ్రూప్ టూ పోస్టుల భర్తీకి ఒకే ఒక్క నోటిఫికేషన్ ఇచ్చినా దాన్ని పూర్తి చేయలేదు. అదేవిధంగా ఇతర శాఖల్లోనూ అనేక నోటిఫికేషన్లు భర్తీ ప్రక్రియ వివిధ దశల్లో నిలిచిపోయింది. దీంతో కొత్త నోటిఫికేషన్లు ఇవ్వడంతో పాటు పాత వాటిని పూర్తి చేయడం ప్రస్తుతం ఏపీపీఎస్సికి పెద్ద బాధ్యతగా మారింది. ఈ పోస్టులకు కొత్త నోటిఫికేషన్లు. జిల్లాలో సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్ ఏడు, ఇంటర్ విద్యలో లైబ్రేరియన్ సైన్స్ జూనియర్ లెక్చరర్ రెండు, మున్సిపల్ అకౌంట్ సబార్డినేట్ సర్వీస్ పదకొండు, అగ్రికల్చర్ ఆఫీసర్ పది, హార్టికల్చర్ ఆఫీసర్ రెండు, ఫిషరీస్ అసిస్టెంట్ ఇన్స్పెక్టర్ మూడు, గ్రౌండ్ వాటర్ టెక్నికల్ అసిస్టెంట్ నాలుగు, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ వంద, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ రెండు వందల యాభై ఆరు, ఫారెస్ట్ అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ నాలుగు వందల ముప్పై ఐదు, దివ్యాంగులు ట్రాన్స్జెండర్ సీనియర్ సిటిజన్ శాఖలో గ్రేడ్ వన్ వార్డెన్ వన్, దేవాదాయ శాఖ ఈఓ ఏడు, మైన్స్ రియాలిటీ ఇన్స్పెక్టర్ ఒకటి, ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్ ఒకటి, ఫారెస్ట్ తానేదార్ పది, ఫారెస్ట్ గ్రేడ్ టూ డ్రాఫ్ట్స్మెన్ పదమూడు, B C welfare hostel welfare officer ఒకటి, జైళ్ల శాఖ జూనియర్ అసిస్టెంట్ ఒకటి, అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఒక పోస్టుకు త్వరలోనే నోటిఫికేషన్లు జారీ కానున్నాయి. ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ అనంతరం ఈ నోటిఫికేషన్లను ఏపీపీఎస్సీ విడుదల చేయడానికి సిద్ధమైంది. ఇక పాత నోటిఫికేషన్ల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడులో ఏపీపీఎస్సీ అనేక నోటిఫికేషన్లు జారీ చేసింది. ఐదేళ్లలో ఒక్క గ్రూప్ టూ పోస్టు భర్తీ చేయని జగన్ ప్రభుత్వం ఎన్నికల వేళ నిరుద్యోగులను ఆకర్షించడమే లక్ష్యంగా తొమ్మిది వందల ఎనభై ఏడు పోస్టులకు గతేడాది జులైలో ఏపీపీఎస్సీ ద్వారా నోటిఫికేషన్ జారీ చేయించింది. అలాగే డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ పోస్టులు ముప్పై ఎనిమిది, పీసీబీలో సహాయక పర్యావరణాధికారి పోస్టులు ఇరవై ఒకటి, పీసీబీలో గ్రేడ్ టూ అనలిస్ట్ పోస్టులు పద్దెనిమిది, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లు ముప్పై ఏడు, ఎన్టీఆర్ వైద్య విశ్వవిద్యాలయంలో జూనియర్ అసిస్టెంట్ ఇరవై, మెయిన్స్ జరగాల్సిన గ్రూప్ వన్ పోస్టులు ఎనభై తొమ్మిది, పొలిటికల్ పాలిటెక్నిక్ కాలేజీలో లెక్చరర్ పోస్టులు తొంభై తొమ్మిది, ఇంటర్ విద్యలో జూనియర్ లెక్చరర్ పోస్టులు నలభై ఏడు, డిగ్రీ కాలేజీల్లో లెక్చరర్ పోస్టులు రెండు వందల తొంభై, ఇతర శాఖల్లో మరికొన్ని పోస్టులు పోస్టులు ఉన్నాయి. మరి ఇవి గతంలో విడుదలైనటువంటి నోటిఫికేషన్స్. మరి వీటికి పరీక్షలు అనేవి జరగలేదు. మరి ఈ పరీక్షలు కూడా మరి కూటమి ప్రభుత్వం నిర్వహించబోతోంది. ఇక జూన్ నాటికి పూర్తయ్యేలా షెడ్యూల్. ఇప్పటికే జారీ చేసిన నోటిఫికేషన్లను ఈ ఏడాది జూన్ నాటికి పూర్తి చేయాలని ఏపీపీఎస్సీ లక్ష్యంగా పెట్టుకుంది. గ్రూప్ టూ మెయిన్స్ పరీక్ష ఫిబ్రవరి ఇరవై మూడున జరుగుతుంది. DYEO పోస్టులు, పర్యావరణ ఇంజనీర్ పోస్టుల పరీక్షలు మార్చిలో, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ పరీక్ష ఏప్రిల్ పదహైదున, ఎన్టీఆర్ యూనివర్సిటీ జూనియర్ అసిస్టెంట్ పరీక్ష ఏప్రిల్ పదహారున, గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలు మే నెలలో, ఇక జూనియర్ లెక్చరర్, డిగ్రీ లెక్చరర్ పోస్టుల పరీక్షలు జూన్ లో నిర్వహించేలా షెడ్యూల్ రూపొందించింది. అలాగే కొత్త నోటిఫికేషన్లను జూలై నుంచి డిసెంబర్ నాటికి పూర్తి చేయనుంది. అయితే త్వరలో విడుదల చేసే డిఎస్సి పరీక్షల తేదీలు, ఏపీపీఎస్సి పరీక్షలు ఒకేసారి రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కాబట్టి డిఎస్సి పరీక్షలకు ఏపీపీఎస్సి పరీక్షలకు క్లాష్ అనేది లేకోకుండా ప్రభుత్వం జాగ్రత్త పడుతున్న విషయాన్ని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఇక మిగిలిన ఉద్యోగాలపైన కసరత్తు. ఇప్పటికే ప్రకటించిన మెగా డిఎస్సి నోటిఫికేషన్ త్వరలో విడుదల కానుంది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులతో మెగా డిఎస్సి విడుదల చేసేందుకు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే నిర్ణయం తీసుకుంది. షెడ్యూల్ ప్రకారం ఇప్పటికే జారీ కావాల్సి ఉండగా ఎస్సీ వర్గీకరణ కోసం ప్రక్రియ ఆగింది. వర్గీకరణ కసరత్తు పూర్తయిన వెంటనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తారు. అలాగే యూనివర్సిటీలు, ఆర్జీయూకేటీల్లో మూడు వేలకు పైగా ఖాళీలను కూడా ఈ ఏడాది భర్తీ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగాలకు సంబంధించిన జాతర అనేది మొదలు కాబోతోంది. ఇది సంక్రాంతి పండగ లేదా జూన్ పన్నెండవ తేదీన మరి వివేకానంద గారి జన్మదినం పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ రోజున జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని భావిస్తోంది. మరి ఆ రోజున జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తే ఈ జాబ్ క్యాలెండర్ లో పాత పోస్టులు, పాత నోటిఫికేషన్ కు సంబంధించిన పోస్టులతో పాటు కొత్త నోటిఫికేషన్ కు సంబంధించిన పోస్టులు కూడా ఉండబోతున్నాయి. పాత నోటిఫికేషన్స్ అన్ని కూడా జూన్ కల్లా పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. అదే జరిగితే మరి junior lecturer, degree lecturers, D Y E O ఇటువంటి నోటిఫికేషన్స్ కు సంబంధించిన పరీక్షలన్నీ కూడా జూన్ లోపు పూర్తయ్యే విధంగా ప్రభుత్వం మరి ఏర్పాట్లు చేస్తోంది. కాబట్టి అభ్యర్థులు ఎవరైతే ఇప్పటికే వాటికి దరఖాస్తు చేసుకున్నారో లేదా DYEO ఇటువంటి పరీక్షల్లో అయితే ప్రిలిమ్స్ ఎవరైతే ఇప్పటికే క్వాలిఫై అయ్యారో అటువంటి వారంతా కూడా మరి రాబోయే ఈ పరీక్షలకు ఇప్పటి నుంచే సన్నద్ధం కావాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా జూన్ లోపు ఈ పాత నోటిఫికేషన్స్ అన్నింటినీ కూడా క్లియర్ చేసి ఇక కొత్త నోటిఫికేషన్స్ కు సంబంధించిన పరీక్షలు జూన్ నుంచి డిసెంబర్ వరకు నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తోంది. దాంతో పాటు మెగా డీఎస్సీ నోటిఫికేషన్ ను కూడా మరి విడుదల చేసి రాబోయే విద్యా సంవత్సరం ప్రారంభానికల్లా మరి పరీక్షలు పూర్తి చేసి నియామకాలు కూడా పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన నివేదిక అందిన వెంటనే ఈ ప్రక్రియను ప్రభుత్వం ప్రారంభించే విధంగా ఏర్పాట్లు చేస్తోంది. మరో ముఖ్యమైన విషయం ఏంటి అంటే యూనివర్సిటీలలో మరియు ఆర్జీయూకేటీల్లో ఉన్నటువంటి ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు దాదాపు మూడు వేల దాకా ఉన్నాయి. వీటికి ఆల్రెడీ నోటిఫికేషన్స్ విడుదల చేసినప్పటికీ మరి దీని ఈ పోస్టులు కూడా భర్తీ చేయడానికి ప్రభుత్వం మరి అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టు మనకి ఇక్కడ తెలుస్తోంది. మొత్తానికి మరి ఈ సంవత్సరంలోనే వీటికి సంబంధించినటువంటి పరీక్షలన్నీ కూడా నిర్వహించాలని ప్రభుత్వం మరి భావిస్తోంది. అదే విధంగా మరి ముందుకు వెళ్లాలని కూడా ప్రభుత్వం భావిస్తున్న విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి నిరుద్యోగ అభ్యర్థులు లేదా ఆల్రెడీ నోటిఫికేషన్స్ కు దరఖాస్తు చేసినటువంటి వారు మరి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మరి దీనికి అనుగుణంగా వారి యొక్క సన్నద్ధత మరియు ప్రిపరేషన్ అనేది కొనసాగించాల్సిన అవసరం ఉంటుంది. ఇక మరోపక్క పోలీస్ కానిస్టేబుల్ దేహదారుఢ్య పరీక్షలకు సంబంధించిన పరీక్షలు వాయిదా పడ్డాయి. పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి ఈ నెల ఎనిమిది నుంచి పదవ తేదీ మధ్య జరగాల్సిన దేహదారుఢ్య పరీక్షలు పిఎంటి, పిఈటి పలు జిల్లాల్లో వాయిదా పడ్డాయి. వీటిని జనవరి పదకొండు నుంచి ఇరవయవ తేదీ మధ్య నిర్వహించనున్నారు. వైకుంఠ ఏకాదశి, శాంతి భద్రతల సమస్యలను దృష్టిలో పెట్టుకుని వీటిని వాయిదా వేసినట్టు పోలీస్ నియామక మండలి చైర్మన్ ఎం రవిప్రకాష్ ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. మరి ఇక్కడ మనం వాయిదా వేసినటువంటి సమాచారాన్ని చూసినట్టయితే జిల్లా గతంలో ప్రకటించిన తేదీలు ఎప్పుడు నిర్వహిస్తారంటే మరి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో గతంలో జనవరి ఎనిమిది నుంచి అని చెప్పినటువంటి ఈ ఈవెంట్స్ అనేవి జనవరి పదకొండవ తేదీ నుంచి నిర్వహించబోతున్నారు ఈ మూడు జిల్లాల్లో, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో. ఇక అనంతపురం జనవరి ఎనిమిది నుంచి పది వరకు అని గతంలో పేర్కొన్నారు. మరి ప్రస్తుతం జనవరి పదిహేడు, పద్దెనిమిది, ఇరవైవ తేదీల్లో నిర్వహించబోతున్నారు. ఇక చిత్తూరు జిల్లాకి సంబంధించి గతంలో జనవరి ఎనిమిది నుంచి తొమ్మిది వరకు అని పేర్కొన్నారు. మరి వీటిని జనవరి పదిహేడు, పద్దెనిమిదవ తేదీల్లో మరి నిర్వహించబోవడానికి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కాబట్టి ఎవరైతే పోలీస్ కానిస్టేబుల్ కు అప్లై చేసినటువంటి అభ్యర్థులు ఉన్నారో వారు ఈ మార్పును గమనించి అందుకు అనుగుణంగా సిద్ధమవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఈ నెల పదిహేడవ తేదీన మంత్రివర్గ సమావేశం జరగబోతోంది. ఈ నెల పదిహేడున రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరగనుంది. శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు వెలగపూడి సచివాలయంలో మంత్రివర్గ సమావేశం అవుతుందని ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఆదివారం ఉత్తర్వులు జారీ చేశారు. కాబట్టి మరి జనవరి పదిహేడవ తేదీన మంత్రివర్గ సమావేశంలో ప్రభుత్వం కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.